Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరము ఆగస్టు నెల 4వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము 55వ దావీదు కీర్తన 22వ చరణంలో ఇలా వ్రాయబడింది: నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. మరొక వాక్యము ఇలా వ్రాయబడింది. ఆదికాండము 9వ అధ్యాయము 7వ వచనంలో ఇలా వ్రాయబడింది: మీరు ఫలించి అభివృద్ధి నొందుడి. అవును, మనము దేవుని నడవడికలో, దేవుని కృపలో మనం నడిచినట్లయితే మనం ఫలిస్తామని తండ్రైన దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఆయన చెప్పిన మాటలు వింటూ ఆయన మార్గంలో నడిచినట్లయితే మనము ఎల్లవేళలా ఫలించి మరొకరికి వెలుగు చూపేవారిగా, మరొకరు ఫలించేలాగున మనం చేయగలము. ఈ వాక్యములు తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రైన దేవాతిదేవ, మీకే వందనములు. గడిచిన రాత్రికాలం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. నాయన, ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో, మేము చేసిన ప్రయాణాలలో, మా పనులలో మీరే మాకు తోడుగా ఉండి, మాకు అండగా ఉండి, మా వెంటే మేము నడిచి వెళ్ళినప్పుడు, మేము ప్రయాణం చేసినప్పుడు మా వెంటే మీరు ఉంటారని మేము నమ్ముచున్నాము. ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దయ కిరీటమును, నూతనమైన కాపుదలను, నూతనమైన బ్రతుకును వారికి దయచేయండి. ఈ రోజున వివాహం చేసుకున్న వారికి నూతనమైన జీవితం ఇవ్వండి, నూతనమైన శుభాకాంక్షలు వారికి తెలియచేయండి. వివాహ రోజున చేసుకున్న వారికి శుభాకాంక్షలు తెలియజేసి వారు ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి గర్భఫలం అనే ఆ యొక్క బహుమానమును వారికి దయచేయండి. అలాగే నూతన గృహం కట్టుకోవాలని ఎంతోమంది ఆశపడుచున్నారు. వారు నూతన గృహం కట్టుకున్న వారికి, అలాగే నూతన గృహంలోకి వెళ్ళి వారికి ఈ రోజున చేయుచున్న ప్రతి ఒక్క పనిలో, చేయుచున్న యొక్క గృహ ప్రవేశంలో వారికి తోడైనండి. వారికి శుభాకాంక్షలు తెలియజేసి ఆశీర్వాదములు ఇచ్చి పరిశుద్ధాత్మ కంచెను వారి గృహం చుట్టూ, వారి కుటుంబంలో, వాళ్ళలో ఉంచి, అలాగే ఆ కుటుంబంలో ప్రవేశిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి, మీ కొరకు మీ సన్నిధికి ప్రార్థన చేయడానికి వారికి అటువంటి జ్ఞానం ఇవ్వండి, అటువంటి సమయమునివ్వండి. అలాగే అనారోగ్యంతో ఎంతోమంది నా స్నేహితులు, నా స్నేహితురాలు, అలాగే నా బంధువులు, నా మిత్రులు, నా యొక్క సోదరులు, సోదరిమణులు ఎంతైతే ఈ ప్రపంచంలో ఎక్కడైతే ఉన్నారో వారందరికీ అనారోగ్యంగా ఉన్న వాళ్ళు, వారి అనారోగ్యమును యేసు నామమును తొలగించి సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేయండి. వారికి స్వస్థతనివ్వండి. దురాత్మ శక్తుల నుండి యేసు నామమును తొలగించండి. నాయన, ఆ బిడ్డల పరిచయం చేస్తున్న కుటుంబస్తులు కానీ, ఇరుగు పొరుగు కానీ, అలాగే డాక్టర్లు కానీ, ఆర్ఎంపీ డాక్టర్లు కానీ, నర్సులు కానీ, హాస్పిటల్ సిబ్బంది వారిని కానీ అందరికీ ఆశీర్వాదమునివ్వండి, వారికి జ్ఞానమునివ్వండి, వారు చక్కగా కోలుకునే విధంగా వారికి ఆరోగ్యమునివ్వండి. ప్రయాసముతో అనేక చోట్లకు చదువుల నిమిత్తము, ఉద్యోగాల నిమిత్తము, అనేక పనుల నిమిత్తము ప్రయాణాలు చేస్తున్నారు తండ్రి. సుఖమైన ప్రయాణము, సంతోషమైన ప్రయాణము, ఆరోగ్యమైన ప్రయాణం వారికి దయచేయండి. అలాగే వారి యజమానులతో సమాధానంగా పనిచేయడానికి అటువంటి జ్ఞానమును వారికి దయచేయండి. నాయన, వారి కష్టార్జితము దీవించండి, ఫలింపు చేయండి, వారిని ఉన్నత స్థాయిలో నిలబెట్టండి. వారికి అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తారని, నీ రాకడ సమయంలో మమ్మంతా జ్ఞాపకం చేసుకుని మమ్మలను మీ రాజ్యంలో చేర్చుకుంటారని త్వరలో రానయ్యన్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యములను ధ్యానించండి, అనేక మందికి ఈ వాక్యములను పంపించండి. మీరు దేవుని పని చేయండి. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. ఆమేన్.